పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఉన్నటువంటి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ ఎస్సీ మోర్చా సందీప్ గారు, బాలకృష్ణ గారు, సంజీవ్ గారు, కెప్టెన్ రాజు గారు, మరియు ముఖ్యంగా విదేశీ గడ్డపై రాహుల్ గాంధీ గారు ఈ భారత రాజ్యాంగం పట్ల, ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ గారు గారు రాసినటువంటి రాజ్యాంగం పట్ల వారి వైఖరిని సుస్పష్టంగా తెలియజేసిండ్రు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉందనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. ఏదైతే నాలుగు వందల సీట్లు అని ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని ఆప్కి బార్ చార్ సో బార్ అని ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్కి పోతే మా మీద ఒక వాదులని మనువాదులని ముద్రేసి మా ఒక ఓట్లు వచ్చే ఓట్లను కొల్లగొట్టాలని ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము చెప్తా ఉన్నాం, మాకు మనువాదాన్ని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. మేము గత పది పదిహేను సంవత్సరాల నుంచి వివిధ క్షేత్రాలలో కార్యకర్తలుగా పనిచేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం. మేము అనేక శిక్షణ తరగతులు రాష్ట్రీయ స్వయం సేవకుల సంఘంలో కానివ్వండి, ఆర్ఎస్ఎస్లో కానివ్వండి, విద్యార్థి పరిషత్లో కానివ్వండి, అనేక శిక్షణ తరగతులు పోయినాం. ఎక్కడా కూడా మాకు మనువాదం అనే పుస్తకం ఎక్కడా కూడా దొరకలేదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మేము కాంగ్రెస్ పార్టీ కానీ వేరే పార్టీ కానీ చెప్తా ఉంటే ఆ మనువాద పుస్తకం ఎక్కడ ఉంటుందని లెంకుతే కూడా మాకు దొరుకుతలేదు. వాళ్ళు అక్కడ ఎక్కడ ఉందో రాహుల్ గాంధీ గారికి తెలిసేమో, వాళ్ళు చూపిస్తే ఆ మనువాదం అనేది ఏదైతే ఉందో చదువుకుంటామనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. మాకు ఒక వాదం ఉంది, మా వాదమే ఏకాత్మ మానవతా వాదం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మా సిద్ధాంతం ఏకాత్మ మానవతా వాదం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీరు భారతీయ జనతా పార్టీ మీద ఏవైతే విషయాల మీద భారతీయ జనతా పార్టీ మీద భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారో మా సిద్ధాంతం చాలా గొప్పది కాబట్టే ఎన్నిసార్లు దాడి చేసినా ఇప్పటిదాకా బతుకుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి మీద ఏదైతే ఆరోపణలు చేస్తా ఉన్నారో, మీరు ఏమన్నా ఆరోపణలు చేస్తా ఉన్నారు, రాబోయే రోజులలో రాజ్యాంగాన్ని మారుస్తారు, రాజ్యాంగాన్ని మార్చడానికే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నరేంద్ర మోడీ రూపంలో తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీలోకి అని అంటున్నారు కదా. ఇదే నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ నగరంలో రెండు వేల నాలుగులో ఏదైతే రాజ్యాంగ దివస్ అని ఒక దివస్ చేసి ఈ భారత రాజ్యాంగం వర్ధిల్లాలి అనేసి చెప్పులు లేకుండా ఒక ఏనుగు పైన రాజ్యాంగాన్ని పెట్టి హైదరాబాద్ నగర వీధుల్లో రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లుతనే భారత భారతదేశం సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్పి చెప్పినటువంటి గొప్ప నేత, అటువంటి నేత మా యొక్క నరేంద్ర మోడీ గారు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అటువంటి ఏక అటువంటి అటువంటి ఏకాత్మ దీక్షతోని ఈరోజు రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేత మా యొక్క నేత. మా నేత పైన అలాంటి ఆరోపణలు చేసిరు కదా, మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయి మూడు నెలలు కాలేదు, మీరు ఏం చెప్పిండ్రో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మేము సవాల్ విసురుతా ఉన్నాం. ఏదైతే సూర్యనారాయణ గారు ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, ఈ ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతా ఉన్నాం. ఆ సమాధానం దానికి సమాధానం చెప్పే ధైర్యం చేస్తారా అని అడుగుతా ఉన్నాం. మేము సుస్పష్టంగా తేదీలతో సహా సూర్యనారాయణ గారు ప్రశ్నలు వేస్తారు, దానికి సమాధానాలు చెప్పే దమ్ము ధైర్యం మీకు ఉందా అని అడుగుతా ఉన్నాం. చెప్పండి అనే విషయాన్ని అడుగుతూ ఈ కార్యక్రమంలో మాట్లాడాల్సిందిగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గత కొద్ది రోజుల క్రితము రాహుల్ బాబా అమెరికా పర్యటనలో మన రాజ్యాంగం గురించి అవమానకరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఎప్పుడు విదేశాలకు వెళ్ళినా కానీ విషం కక్కుతూ ఉంటాడు. మన ధర్మం పట్ల, మన రాజ్యాంగం పట్ల కించపరిచే విధంగా ఆయన మాట్లాడము సర్వసాధారణమైంది. మన భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నాడంటే ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగ దానికి రచయిత అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినట్లే. దేశంలోని అన్ని ఎస్సీ వర్గాలందరినీ కూడా అవమానించపరిచినట్లే. ముఖ్యంగా నెహ్రూ కాలం నుండి కూడా, ఆ తర్వాత ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళందరికీ కూడా రాజ్యాంగం పట్ల, ఎస్సీ వర్గాల పట్ల ప్రేమ అభిమానం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని లోకసభలో రానియకుండా ఓడగొట్టిన ఘనత కాంగ్రెస్కు. స్వతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగ రచయితగా ఒక విద్యావంతుణ్ణి మీరు పంపించాలని అప్పటి నెహ్రూ బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరుతాడు. అన్ని రకాల అర్హుడైన విద్యావేత్త, అపార జ్ఞానమున్న మీ డాక్టర్ అంబేద్కర్ గారు మీ దేశంలో ఉండడము మీ అదృష్టము. అటువంటి వ్యక్తి ఉన్నప్పుడు ఇంకా మమ్మల్ని పంపడం అనేది ఏంటిది అన్నప్పుడు తెలి అప్పుడు వాళ్ళు కళ్ళు తెరుచుకొని అంబేద్కర్ గారికి రాజ్యాంగం రచించడానికి అవకాశం ఇచ్చింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ని మళ్ళీ ప్రవేశపెడతా అంటారు కాశ్మీర్లో. త్రీ సెవెంటీ ఆర్టికల్ తర్వాత వికసిత్ భారత్లో భాగంగా వికసిత్ కాశ్మీర్ ప్రశాంతంగా ఎన్నికల్లో మొదటి రెండు దఫాలు జరిగినాయి. రాబోయే రోజులలో ఏదైతే రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ ప్రకారము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సమానంగా రిజర్వేషన్లు కాశ్మీర్లో కల్పించి భవిష్యత్తులో మినీ స్విట్జర్లాండ్గా ఎదగబోతా ఉంది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం. మీకు ఏదైతే ముందు నుంచి కూడా ఆ రోజు నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు కూడా ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ఈ ఎస్టీ వర్గాల మీద వారిని ప్రోత్సహించే విధంగా కాకుండా అవమానపరిచే విధంగా మాట్లాడడం వాళ్ళకి ఆనవాయితీగా అయింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో నెహ్రూ ప్రభుత్వంలో కాలేకర్ సంబంధించిన నివేదికను తిరస్కరించింది అప్పటి నెహ్రూ ప్రభుత్వం. కనుక ఏదైతే మా సోదరుడు చెప్పినట్లు మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో చార్ సో పార్ అంటే దేశ అభివృద్ధికి కామన్ సివిల్ కోడ్ కానీ, వన్ ఎలక్షన్ వన్ నేషన్ కానీ, ఈ రకంగా చార్ సో పార్ అయితే ఇప్పటికే భారతదేశము ప్రపంచంలో శాంతిగా ఆర్థిక పరంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. అరవై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన అయితే ఈ పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము అంతకు రెండింతల అభివృద్ధి భారతదేశంలో జరుగుతూ ఉంది. చార్ సో పార్ అంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ చేస్తారని మార్పింగ్ చేసి అబద్ధాలు ప్రచారం చేసిన దౌర్భాగ్యులు కాంగ్రెస్ వాళ్ళు. ఎంపీ ఎలక్షన్ తర్వాత ప్రజలందరూ కూడా చాలామంది తమ తప్పులు తెలుసుకున్నారు. కాంగ్రెస్ దుష్ప్రచారం కనుక రాహుల్ బాబా ఇప్పటి వరకు భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పలేదు. ఎస్సీలకే కాకుండా దేశ ప్రజలందరికీ కూడా అగౌ అగౌరవపరిచే విధంగా మాట్లాడిన రాహుల్ గాంధీ తప్పకుండా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా మరియు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మీడియా ద్వారా క్షమాపణ చెప్పాలని మేము కోరుతా ఉన్నాం. క్షమాపణ చెప్పే వరకు భారతీయ జనతా పార్టీ ఎస్సీలకు ఏదైతే నువ్వు అవమానకరంగా నువ్వు మాట్లాడినావో క్షమాపణ చెప్పే వరకు నిన్ను వదలమని హెచ్చరిస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.